చిరుగంటలతో కూడుకున్న వడ్డాణములు పెట్టుకున్న తల్లి అప్పుడు మీరు దుర్గమ్మనండి కామాక్షనండి శారదనండి శారద అనండి లలితాత్రిపురసుందరండి తత్వత ఒకటే పరబ్రహ్మ స్వరూపిణి ఆ తల్లి అప్పుడు ఆమె చిరుగంటలు పెట్టుకున్న తల్లి వడ్డానం అనడానికి కారణం పురుషులైతే గంటలు లేని వడ్డాణం పెట్టుకుంటారు పూర్వం చక్రవర్తులు రాజులు వడ్డానం పెట్టుకునేవారు పురుషులు పెట్టుకుంటే చిరుగంటలు ఉండవు స్త్రీలు పెట్టుకుంటే చిరుగంటలతో కూడుకున్న వడ్డాణం పెట్టుకుంటారు ఎందుకు ఆ చిరుగంటలు అమ్మవారి వడ్డానికి అంటే ఆమె చక్రవర్తిని మహాసామ్రాజ్ఞి అంతకన్నా గొప్ప కారణం ఏమిటంటే మహాయోగులైన వారు ఉంటారు వాళ్ళు అమ్మవారిని ఉపాసన చేస్తున్నప్పుడు మరాళి మందగమన వారి ఊపిరిలోనే సోహం సోహం మరి వారి ఊపిరి తీసి విడిచిపెడుతూ మెల్లగా అమ్మవారిని ఉపాసన చేస్తుంటే ఆ దుర్గమ్మ యొక్క పాద మంజీరముల శబ్దములు ఇక్కడ వింటారు చిరుగంటలతో కూడుకున్న వడ్డాణములు పెట్టుకున్న తల్లి అప్పుడు మీరు దుర్గమ్మనండి కామాక్షనండి శారదనండి లలితా